వాడ్స్కూరు గ్రామం నుంచి కొంతమంది యువకులు, పెద్దలు శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులైనటువంటి మా అందరి దగ్గరికి రావడం జరిగింది. కడలి శ్యామ్ అనే అబ్బాయికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి హైదరాబాదు సిటీ న్యూరోలో ఉన్నారు. మాకు ఆర్థికంగా ఏమైనా ఉపయోగపడండి అని చెప్పి వచ్చారు. వస్తే మా గ్రూప్ సభ్యులందరినీ కూడా కన్సల్ట్ చేసి పరిస్థితి ఎలా ఉంది కాబట్టి మనం కూడా శెట్టిబలిజ హ్యాండ్స్ నుంచి మనం కూడా కొంత మొత్తం డొనేషన్ వసూలు చేసి ఆ సభ్యులు కుటుంబానికి ఆదుకుందామని చెప్పి మేము గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ గ్రూప్ నుంచి సభ్యులందరూ సాయం చేసి సుమారు నలభై వేల రూపాయలు ఈ శెట్టిబలిజ హ్యాండ్స్ తరఫున రావడం జరిగింది. ఆ డబ్బుల్ని ఈరోజు మేము కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అమలాపురం కిమ్స్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆ అబ్బాయి శ్యాము, అదేవిధంగా ఆయన తండ్రి ఎలి ఎలీషారాజు గారికి సమక్షంలో వాళ్ళకి అందజేయడం నలభై వేల రూపాయలు శెట్టిబలిజ హ్యాండ్స్ తరఫున అందజేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి గుత్తుల మీరా కుమార్ గారు వారు కూడా ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో చూసి వారు నా వంతు సహాయంగా శెట్టిబలిజ హ్యాండ్స్ తరపు నుంచి మా ఆయన మిత్రుడు గంగాధర్ గారికి ఇచ్చి ఇక్కడికి పదివేల రూపాయలు పంపించడం జరిగింది. ఆ పదివేల రూపాయలు కూడా ఎలీషారాజు గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాగా ఆపదలో ఉన్న వాళ్ళు అందరినీ కూడా మన శెట్టిబలిజ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు అందరూ ఆదుకోవాలని మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.